ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండి క్షేమంగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతిరోజు ఆయన పాదముల యొద్ద మనం ప్రార్థించి నిద్రపోయినట్లయితే క్షేమకరంగా మన నిద్ర వస్తుంది. అదే రీతిగా ధైర్యాన్ని నింపుతాడు. చాలామంది పిరికితన ఆత్మతో నిద్ర పట్టక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. వారికి ఉన్న బలహీనతలు బట్టేమి, సమస్యలు బట్టేమి, కానీ దేవుని పాదాల చెంత మనం ప్రార్థించి నిద్రపోయినట్లయితే దేవుడు మనకి ధైర్యంతో కూడిన నిద్రనిస్తాడండి. మంచిగా నిద్రపోయి వేకువనే లేచి మరలా దేవుని పాదాల దగ్గర మొరపెట్టడానికి కృప చూపించే దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఆధ్యాత్మికంగా ఇంకా బలపడటానికి ఉపయోగపడుతుంది. అదే రీతిగా ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారము, యోగ్యత లేని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. కృపామయుడవు, దయామయుడవు, ప్రేమ కృపగల తండ్రి, నీకు వందనాలు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా, నీకు వందనాలు. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవైన దేవుడవు నాయన, మమ్మల్ని సృజించిన సృష్టికర్తవైన దేవా, సమస్త శరీరులకు దేవుడవైన తండ్రి, నీకు వందనాలు. లోకానికి నా తండ్రి వెలుగునిచ్చిన దేవా, నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. పదివేలలో శ్రేష్ఠుడవు, అతికాంక్షణీయుడవైన నా దేవా, పరమకుమారి పరిశుద్ధాత్ముడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని పోషించువాడవు, పాలించువాడవు నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. పాపరహితుడు అయిన మా ప్రభువానికి స్తోత్రములు నాయన. మా పాపాలను నా తండ్రి మమ్మలను విడిపించడానికి వచ్చి ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి రాత్రికాల సమయంలో మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి నా తండ్రి వచ్చిన దాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి విధమైన అవసరత తీర్చండి, అక్కర్లు తీర్చండి అని కోరుచున్న ఉదయం నుంచి మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడుగా ఉండి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా మమ్మల్ని నడిపించి నాయన క్షేమంగా మా గృహాలు చేర్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. నువ్వు చేసిన మేలులను, ఉపకారములను దేనిని మరవకుండా నీ సన్నిధిలో నా తండ్రి ధ్యానం చేయుట, ప్రార్థన చేయుట మాకు నేర్పించండి. ప్రార్థన ఆయుధాన్ని మేము ధరించుకునే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు నాయన. నేను నీకు తోడైందును, నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నిన్ను కాపాడువాడను నేనై ఉన్నానని వాగ్దానం చేసేట రీతిగా మమ్మల్ని కాపాడుచున్నవాడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని కాపుదల, నీ భద్రత, క్షేమము లేకపోతే నిమిషం మాత్రమే జీవించలేని వారు ప్రభా. మా జీవితాలు నీటి బుడగ వంటి జీవితాలు, ఆవిరి వంటి మా జీవితాలు, గడ్డి పువ్వులే వాడిపోయేటువంటి మా జీవితాలను ప్రభా మమ్మలను నీ సజీవుల రెక్కల కింద భద్రపరిచి ప్రభా మమ్మల్ని క్షేమంగా నా తండ్రి నాయన గృహాలు చేర్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ఎందరైతే బిడ్డలు ఇంకా నా తండ్రి ఏ సమస్యలు చిక్కుకుని ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకో, క్షేమంగా గృహాలు చేర్చమని కోరుచున్న. ఎవరైతే బిడ్డలు దూర ప్రాంతాలు ప్రయాణమై రాత్రి వెళ్ళుచున్నారు ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, వారి ప్రయాణాల్లో తోడుగుండు, రాకపోకల భద్రతను అనుగ్రహించి వారి గమ్యం చేరు వరకు నీ కాపుదల దయచేయండి. అనేక మంది బిడ్డలు నా తండ్రి విదేశాలకు వెళ్ళటానికి వీసా, పాస్పోర్ట్లని ప్రభా ఆయా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు నాయన. జ్ఞాపకం చేసుకోండి, వారి విషయంలో జ్ఞాపకం చేసుకోండి. మంచి ఉద్యోగాలను సిద్ధపరచండి, మంచి స్టడీస్ని సిద్ధపరచండి. వారి ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలహీనతలతో బాధపడుచున్న వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. బలహీనతలతో బాధపడి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ఆయుష్నివ్వండి నా తండ్రి. వారికి ఉన్న శరీర బలహీనతలు, రుగ్మతలన్నిటి నుంచి విడుదల దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఏ అపాయము రాకుండాను ప్రభా యెహోవా నిన్ను కాపాడు నాయన, నీ ప్రాణమును కాపాడుతాడని వాగ్దానం చేస్తున్న దేవుడవు నాయన. నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానం ప్రతి బిడ్డలు స్వతంత్రించుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. ఎక్కడికి మేము ప్రయాణం చేసినప్పటికీ నీ కాపుదల మాకు కావాలి నా తండ్రి. ప్రతి బిడ్డను దర్శించండి నా తండ్రి. ఎవరికైతే ఏకాక నా తండ్రి మానసిక పరిస్థితి బాగోలేక కుటుంబంలో నా తండ్రి కలతల చేత నా తండ్రి ఇబ్బందుల కులంలో వెళ్ళుచున్నారు, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకు వారి మానసిక పరిస్థితిని మెరుగుపరచండి. వారికి ఉన్న ప్రతి బలహీనతలు రుగ్మతల నుంచి యేసునామం చేత విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. అప్పులు పరిస్థితులు బాగోలేక ప్రభా, అప్పులు పాలై ప్రభా ఏమైనాను ప్రభా ఎవరు వచ్చి ఏ ఇబ్బందులు పెడతారు నన్ను నా తండ్రి మానసిక పరిస్థితి ఆయన బాగోలేక కుటుంబంలో ఎవరితోనూ చెప్పుకోలేక అవమానంతో నిందలతో బాధపడుచు నా తండ్రి ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకు వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. దుప్పి నీటి వాకుల కొరకు ఎలా అయితే ఎదురు చూస్తుందో మేము నీ సన్నిధిలో తృష్ణ కలిగి ఆశ కలిగి ఎదురు చూడగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడ నీ కృప వాత్సల్యం చొప్పున జీవించటం మాకు నేర్పించండి నాయన. యోసేపు వలె నా తండ్రి నీతి ప్రవర్తన కలిగి జీవించటం మాకు నేర్పించండి. మా ప్రవర్తనను బట్టి మా యథార్థతను బట్టి నా తండ్రి మమ్ములకు నా తండ్రి తీర్పు తీరుస్తానని మాట్లాడుచున్నావు నాయన.
మీరు మనుషులు యందు ఒప్పుకున్నట్లయితే నన్ను గూర్చి నాయన, నేను పరలోకమందు మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని గూర్చి నేను ఒప్పుకుందునని మాట్లాడుచున్నావయ్యా. ఎన్ని శ్రమలు వచ్చినను, ఎన్ని ఆటంకములు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినను నా తండ్రి నాయన, నీ కొరకు నిలబడే సాక్షులుగా మమ్మలను సిద్ధపరచండి నా తండ్రి నాయన. క్రైస్తత్వం అంటే బహిరంగంగా ఆరాధించలేని స్థితిలోకి నాయన రానయ్యున్న రోజుల్లో వెళ్ళిపోతున్నారయ్యా. ప్రజలు నా తండ్రి భయాందోళన చెందుతున్నారు నా తండ్రి. క్రైస్తవులకు వచ్చిన శ్రమలు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఏ క్రైస్తవులకి ఏ బిడ్డలకు కూడా శ్రమలు రాకుండానట్లు సహాయం దయచండి. స్వేచ్ఛ స్వతంత్రంగా నిన్ను ఆరాధించుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకొని వివాహాలు కావలసిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి. సాటి అయిన సహకారుడను సహకారిని సిద్ధపరిచి నాయన మీరే సహాయం దయచేయమని కోరుచున్న వివాహాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు నాయన కుదిరి నాయన వారి వివాహంలో ఘనంగా జరుగుటకు సహాయం దయచేయండి. వాతావరణాన్ని సిద్ధపరచండి. ఇలాంటి ప్రమాదాలు ఉపద్రవములు లేకుండానట్లు సహాయం దయచేసి సమృద్ధిని క్షేమాన్ని అనుగ్రహించమని కోరుచున్న ఉద్యోగాల కోసం ప్రిపేర్ వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకునేవారు, గవర్నమెంట్ జాబ్స్ కోసం కోర్సులు నేర్చుకునేవారు ప్రభా నా తండ్రి, ఆయా నీట్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ వచ్చిన బిడ్డలు నా తండ్రి వారి ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారు పొందుకోవాలనుకున్న ఉద్యోగాలను, వారు పొందుకోవాలనుకున్న నా తండ్రి సీట్లను పొందుకొని మంచి కాలేజెస్లో సీటు వచ్చి ఆయన జాయిన్ అయ్యే కృపను అనుగ్రహించండి. మా ప్రియ బిడ్డలు అనేక మంది యవనస్తులు నూతన నా తండ్రి స్టడీస్లో అడుగుపెట్టుచుండగా వారికి నూతన ఆలోచనలను నా తండ్రి కలిగించండి. ఏది సరి అయినది, ఏది చదివితే వారి భవిష్యత్తుకు నా తండ్రి నాయన ఉన్నతమైన స్థితిలో ఉంచబడతారు. అలాంటి నా తండ్రి చదువును ఎంచుకోగల జ్ఞానమునివ్వండి ప్రభా. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నీ వశమై ఉన్న ప్రభా. నా తండ్రి జ్ఞానంతో బిడ్డలను నింపమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. యవనస్తుల హృదయాలు మార్చండి. యవన కాలంలో లోకాశల వైపు తొట్టుడిల్లిపోకుండానట్లు వారి హృదయములను త్రిప్పమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. కుటుంబంలో తల్లిదండ్రులకు వేదన కలిగించే వారిగా కాకుండానట్లు, నీ నామానికి అవమానం కలిగించే వారిగా వారి ప్రవర్తన ఉండకుండానట్లు వారిని సరిచేయండి. వారి హృదయాలని వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్న వ్యర్థమైన వాటి కొరకు సమయాన్ని వృధా చేయకుండా నీ సన్నిధిలో సమయాన్ని గడిపే వారిగా ఉండే కృపను దయచేయండి. మేము భక్తిని కాపాడుకున్నట కాదు కానీ ప్రభా, మా భక్తులు మా బిడ్డలను నడిపించుకొనుట ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులకు నేర్పించమని కోరుచున్నామయ్యా. వారి జీవితంలో ప్రభా నా తండ్రి మేము మాత్రమే నీ రాజ్యాన్ని చేరుట కాదు కానీ మా కుటుంబాలుగా నా తండ్రి నీ రాజ్యాన్ని చేర్చే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. నీ సన్నిధిలో ఒక క్షణము గడుపుట, ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమన్నావు ప్రభా. దినము గడిపే నీ సన్నిధి కాంతిని అనుభవించగల శక్తిని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ దైవజనులను జ్ఞాపకం చేసుకో, వారి కుటుంబాలను దీవించండి, వారు చేస్తున్న సేవా పరిచర్యను దీవించండి. ఆయన జ్ఞాపకం చేసుకోవాలి, నేను మినిస్ట్రీస్ జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడ నీ సేవ ప్రారంభించిన అతని సువార్త ప్రకటించబడుతున్న ప్రాంతాలన్నీ దీవెనకరంగా మార్చండి. ఇంకెక్కడైతే నీ సువార్త అందలేదు అక్కడ నీ దైవజనుల పాదములను తరుముకొని తీసుకువెళ్ళి సువార్త ప్రకటించుటకు సహాయం దయచేయండి నాయన. అంత్య దినాల అపాయకరమైన దినాలు మేమున్నాం. నీ రాకడ దినాల్లో మమ్మల్ని మేము సరిచేసుకొని ప్రతి మోకాలు నీ నామం పేరిట వంగునాగును జ్ఞాపకం చేసుకొని నశించిపోచున్న ఆత్మల కొరకు వెతికి రక్షించడానికి మీరు మా కొరకు వచ్చి ఉన్నారని నా తండ్రి ప్రార్థించుచున్నామయ్యా. నశించిపో ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఒక్క ఆత్మ నశించిపోకుండా నీ నామం ఏంటో నా తండ్రి, గొప్పవేంటో, నీ ప్రేమ ఏంటో ప్రతి ఒక్క బిడ్డలు తెలుసుకుని లాగున సహాయం దయచండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వ్యాపారంలో మెలకువలు నేర్పించండి, సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా. వారికి నాయన ప్రభా వ్యాపారంలో రొటేషన్ కావాల్సిన ప్రతి ఒక్క ఆర్థిక సహాయాన్ని మీరు అందించండి నాయన. మిషనరీ స్టార్ట్ చేయాలనుకున్న బిడ్డలు కరెంటు విషయం, జిఎస్టీ విషయం, మిషనరీస్ కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఫ్యాక్టరీస్ కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. వారికి కావాల్సిన ప్రతి ఈవులను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి దూర ప్రాంతాలు వాహనాలకు వేసుకొని వెళ్ళుచున్న బిడ్డలు డ్రైవింగ్ చేయుచుండగా వారికి నాయన సమయోచితమైన జ్ఞానమునివ్వండి. అనాలోచితమైన మనసు తీసివేసి మంచిగా డ్రైవింగ్ చేయ కృపను అనుగ్రహించండి ప్రభానికి స్తోత్రములు. ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి వేయండి. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్న గర్భఫలంతో వచ్చిన బలహీనతలు మరి దరి చేరకుండానట్లు సహాయం తెచ్చి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి ప్రభా. గర్భంలో బిడ్డను అన్ని అవయవములు కలిగి ఆరోగ్యకరమైన బిడ్డను ఏ బలహీనతలు వారి దరి చేరకుండానట్లు ఆరోగ్యకరంగా నా తండ్రి ఆయుష్వంతురాలుగా మీరు సిద్ధపరిచి నడిపించమని కోరుచున్నాం. ప్రతి అవసరత తీర్చి క్రీస్తు మహిమేశ్వరి.